నిన్ను చంపే ప్రయత్నానికి రెండు సిట్టింగ్లు అయ్యాయని మా దగ్గర విషయం చేసినా చేస్తారు నడమంతా చేసినా చేస్తారు ఇక ఇవన్నీ ఆకు మీ వాళ్ళ చేత ట్రాక్ మమ్మల్ని మంచిది కాదు రాజకీయాలు ఎలక్షన్స్ అప్పుడు రాజకీయాలు చేసుకోవాలి తర్వాత అందరూ స్నేహితులే అభివృద్ధి బలం చేస్తే మేము ఆశీర్వదిస్తాం అభివృద్ధిస్తాం మిమ్మల్ని కూడా ఇటువంటి పనులు మార్పండి మంచిది కాదు ఎవరికైనా కూడా అది ఎంత అదృష్టమో చూడండి ఆయనకు భార్య కావడం వెంటనే ఎమ్మెల్యే కావడం పాత ఎన్ని పోయినాయి అవన్నీ మన మనసుల్లో ఉండే పాత ఏమీ అనేది ప్రశాంత్ రెడ్డి గారు ఏదేదో మాట్లాడతామంటే ప్రెస్ మీట్ పెట్టి వీరి చలపతిరావు గారు విజయ్ కుమార్ గారు ఇద్దరు కూడా మాట్లాడారు ఎందుకు రెచ్చిపోయిందో ఎవరికి అర్థం కాలేదు ఎక్కడికి పోయినా మనం చేసిన శాంక్షన్స్ ఇచ్చినటువంటి వర్క్స్ అంతా కూడా మేమే చేశామని చెప్తుంది సర్మస్బూర్ కాజ్బే జగన్మోహన్ రెడ్డి గారు తొంభై మూడు కోట్లు శాంక్షన్ చేశాము దానికి శంకుస్థాపన కూడా చేశాం పని కూడా మొదలు పెట్టాం ఎలక్షన్స్ వచ్చినాయి అక్కడ వెళ్ళింది ఒక మూడు నాలుగు రోజుల ముందు ఇదంతా నా కృషి అని చెప్పింది పడుకుపాట్లో రోడ్ ఒకటి ఇంచాం అనిల్ కుమార్ గారు మినిస్టర్ గా ఉన్నప్పుడు నన్ను ఇంటికి వచ్చారు అన్న ఇది ఆలోచించండి కొడుకుపాడు రోడ్డు చేస్తే చాలా బాగుంటుంది రూపురేఖలే మారిపోతాయన్నా అట్లాగే చేయించమన్నా చాలా కష్టపడ్డాడు సెంట్రల్ గవర్నమెంట్ వర్క్ అది కేంద్రం వాళ్ళు శాంక్షన్ చేశారు ఢిల్లీ వెళ్ళాడు ప్రపోజల్స్ ఇక్కడ నుంచి పోయే చేశాడు నాకు కేంద్రం రావాలని చెప్పి చాలా కష్టపడి శాంక్షన్ తీసుకొని వస్తే ఆ సెంట్రల్ ల్యాక్ జరిగింది దానికి ఈ మహాకల్లని విడిచారు ఇనాగ్రేషన్ కి అది లాగి ఇది చంద్రబాబు నాయుడు కృషి అని చెప్పింది సిద్దిగా అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులే నవ్వుకుంటున్నారు పత్రికా విలేకరులు వాళ్ళే నవ్వుకుంటున్నారు ఏ మాట్లాడుతుందో తెలియదు ఎవరు రాసిస్తే ఆ స్క్రిప్ట్ చదవడమే ఆలోచించదు నేనేం చెప్పాను పత్రికా విలేక సమావేశంలో రాజకీయం అంటే మామూలు విషయం కాదమ్మా ఒక అవగాహన తెచ్చుకొని చెయ్యమ్మా అని చెప్పాం ఆ రోజు చలపతి గారు కానీ విజయకుమార్ గారు కానీ ఎవరు కూడా ఆమె విమర్శించలేదు ఆమె చెప్పిన వాడికి మనం కౌంటర్ ఇచ్చాం దానికి రెచ్చిపోయి గురెడ్డు బాడంలో గురెడ్డు బాడంలో పర్యటిస్తా ఉంది ఎంత కోపం వచ్చేసింది వాడు కూడా లేదు అన్ని తరగాలు కనబడుతున్నాయి రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టు తెచ్చేసింది ఎందుకు అంత కోపం రాజకీయాల్లో పదవుల్లో ఉండే వాళ్ళు ఒక మెట్టు దిగిపోవాలి ఏం చేస్తుందో ఏం మాట్లాడుతుందో ఎవ్వరికి అర్థం కాదు ఇప్పటికీ చెప్తున్నా ఉత్తమ ఆవేశాలు తట్టించుకో అదృష్టం ఉంది ఈ వియములు గెలిపించాయి పది మందికి సహాయం చేయండి నియోజకవర్గానికి మంచి పేరు అంతే తప్ప ఆ మాటలేంది ఆ భాష ఏంది ఆ తిట్టడం ఏంది ఓవర్ ఊరు నియోజకవర్గం చరిత్ర ఏంటి తెలియాలి చాలా మంచి మనసు ఉన్నవాడు అన్ని పార్టీల వాళ్ళు కూడా చాలా మంచి మనసు ఉన్నవాడు ఒప్పుకోవాలి కానీ అందరూ వస్తుంటాం ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అందరం కూడా పాగసుకుంటుంటాను ఎడగలవాటు అది రాజకీయం అంటే ఏది నా భాష నువ్వు ఎక్కడ ఉంటే వచ్చాను ఇప్పటి సంవత్సరాల కింద ఆ ప్రభాకర్ రెడ్డి కూడా మనసు బాగుండట్లేదు ఆ మొహమంతా ఇంట్లో తిరిగా అతన్ని నా ఇంట్లో పెడుతున్నట్టుంది తనకు అర్థమైపోయింది ఎందుకు వచ్చింది కర్మరాన్ని గురించి చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు పక్క రాష్ట్రాల్లో కూడా చెప్పారు కాశీలో గుజరాత్ సూరత్ లో ఈమె గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటారు అవి కూడా వదిలిపెట్టారు అక్కడ కూడా వెళ్ళేది ఎవరు చెప్తే అని మాట్లాడటం ఎవరు స్క్రిప్ట్ రాసిస్తే అది చేయడం అప్పులు చేశాం నా కొడుకు వర్క్ వచ్చింది అప్పులు చేశాం పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు సహాయం చేశారు చలపతి గారు సహాయం చేశారు పచ్చపాల్ రాజన్న సహాయం చేశాడు ఆత్మూరు విక్రమ్ రెడ్డి నాకు సహాయం చేశాడు నాసింహమ్మ నాకు సహాయం చేశాడు నా కొడుకు వర్క్ వస్తే నేనే స్వయంగా వీళ్ళందరికీ ఫోన్ చేసి సహాయం చేయండి వాడు ఫస్ట్ వర్క్లో తీసుకున్నాడు రైల్వేస్ లో ఒక వర్క్ వచ్చింది రైతు నలుగురు పార్ట్నర్స్ మసూదర్ మసూదర్ రెడ్డి గారు కూడా ఇసు ఆయన కూడా నాకు సహాయం చేస్తున్నాడు మా శ్రీమున హరిప్రసాద్ రెడ్డి మా సుబ్బయ్య బావ ఆయన కూడా నాకు సహాయం చేశాడు తప్పేముంది అప్పు తీసుకున్నాం చెప్తున్న బిర్యాన్ని ఎవరు ఇచ్చారు మళ్ళా కేస్తారు కదా వాడికి ఏదైనా పిల్స్ వస్తే మళ్ళీ ఇచ్చేస్తారు అందరికి వాడే చూసుకుంటాడు అప్పులు చేయింది ఎవరమ్మా ఈ భర్త చేయలేదు అప్పుడు ఈ ప్రభాకర్ రెడ్డి నాతో చలపతికో రజతికో చాలా సార్లు చెప్పాడు డబ్బులు లేవు ప్రసన్న అప్పులు తెచ్చి పార్టీ కోసం పనిచేస్తా ఉన్నానని అని చెప్పాడు అప్పు ఎవరైనా చేయొచ్చమ్ కానీ నువ్వు బిహెచ్ చరిత్ర ప్రసాద్ రెడ్డి గారు అడిగారు ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోకముందు చరిత్ర ఏందమ్మా అని అడిగాడు చెడ్డపేట ప్రసాద్ రెడ్డి గారు చట్టాలు నెల్లూరు జిల్లాలో ఏ మారుమూల గ్రామంలో అడిగినా చెప్పారు ఇన్ని నువ్వు పెట్టుకొని ఎన్ని దిక్కిస్తుందంటే అది దిక్కిస్తాను నన్ను చదువుతుని ప్రెస్ మాట్లాడే వాళ్ళు అది భాష కాదు పోవోరులో తెలుగుదేశం పార్టీ వాళ్ళు సమావేశం పెట్టి ప్రెస్నెంట్ కాగేసి వచ్చి నన్ను తిట్టారు నా నానిక కూడా ప్రెస్ కూడా సపోర్ట్ అవకాశం వస్తుందని కూడా అనుకున్నారు ముందు కాగేసి వచ్చి తిట్టిస్తా ఉంది డబ్బు ఇస్తుంది ఇవి రాజకీయాలు కాదు ఎలక్షన్స్ వరకే రాజకీయాలు పుట్టుకుంటాం తిట్టుకుంటాం హుకుంటాం విమర్శలు చేసుకుంటాం పదకొండు నెలలు అయింది మీరు అధికారంలోకి వచ్చి ఏం అడిగితే మీరు నాలుగో తేదీ చాలా బాగా చేశారు నెల్లూరు అవినీతిలో ప్రసన్న పీజీ పిహెచ్డీ చేశాడంట నన్ను భరించలేక నా దగ్గర ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నా దగ్గరకు వచ్చారు అని చెప్పింది ఎవరెవరి ఎంత డబ్బులు ఇచ్చారో మా దగ్గర ఉంది ఊరికేనే బాగలేదు వాళ్ళు నా మీద కోపంతో పోలేదు డబ్బుకి అమ్ముడు పోయినారు అది కూడా తెలుసు ఆమె చేతుల మీద కానీ డబ్బు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు అందరినీ దగ్గర పెట్టుకునేది నన్ను భరించలేక మీ నాయకులందరూ నా దగ్గరకు వచ్చారని చెప్పింది నా సంగతి అందరికీ తెలుసు చిన్న పిల్లవాడిని కూడా అన్న అని పిలుస్తా అక్క అని పిలుస్తా ఆప్యాయంగా దగ్గర తీసుకుంటాను మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులే నలపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మూడు సార్లు గెలిచారు నేను నాలుగు సార్లు గెలిచాను ఇంత నుంచి తొమ్మిది సార్ తొమ్మిది సార్లు నేను ఒక్కటే అడుగుతున్నా సరే నేను పిహెచ్డీలో అవి నేను అవినీతి నేర్చుకున్నాను నీకేది తల్లి రేణుకుంట దగ్గర మెస్ లో పిహెచ్డీ నేర్చుకున్నాం తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నాం బెంగళూరులో పిహెచ్డీ చేశాము హైదరాబాద్లో పిహెచ్డీ చేశాము మెడ్రాస్లో పిహెచ్డీ చేశావు చివరకు మాగుట్టలు లేవుడి నేర్చుకున్నాం పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి చాలా పెద్ద పెద్ద అప్పులు తెచ్చుకుంటున్నాడు చేసి అన్నాడు ఎస్ అప్పులు చేసే దాంట్లో ఉన్న ఉంటుంది మధ్యాహ్నం అవసరమైతే నాకు అరుణ్ కుమార్ యాదవ్ గారికి ఇదే పరిమాలు ఉదయం వేసే దగ్గర మళ్ళా తిరిగి కట్టొచ్చు కదా నోట్ రాసిస్తాము ఇస్తాము అది కూడా అది కూడా మాట్లాడింది ఆ మీటింగ్ లో ఆ గ్రాహి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని డ్రాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకుని డు ఎందుకు ఈయన చేసుకున్నాడు ఎవరికి అర్థం కాదు అతను అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని ముగ్గుపచ్చారని అమ్మాయిని ఆయన ఇచ్చి పెళ్లి చేస్తుండేవాడు ఈ పోరు బాగా పడిపోయాడు